October ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనము. మన గమనము విశాలపరచబడినప్పుడే ఆత్మీయ సంగతులను మనము గ్రహించగలము. దేవుడు అబ్రహామును ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడమనెను. మరియు తన స్వాస్థ్యమును విశ్వాసము ద్వారా కోరుకొనుటకు ఆ దేశము యొక్క పొడవున సంచరించుమని చెప్పెను. జీవితకాలమంతయు దినమునకు ఇరవై నాలుగు గంటలు ఆగకుండా నడుచుచుండవలెనని ఊహించుకొనుము. అబ్రహాము అదే చేయవలసి ఉండెను. దేవుడు మానవ కొలతలో అంచనా వేయలేని స్వాస్థ్యమును నేను నీకియ్యబోచున్నాను అని చెప్పినట్లుండెను. మన విషయంలో మన ఆత్మీయ విస్తరణ ద్వారానే దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యమును తెలుసుకొనగలము, దానిని అంచనా వేయగలము. విశాలమైన ఆత్మీయ దర్శనమును పొందుటకు మనం అనేక పరిస్థితుల ద్వారా పోవలసి ఉండును. దేవునితో, జీవం గల దేవునితో సహవాసం కలిగి ఉండుట ద్వారానే అతడు దేవుని మార్గములను గ్రహించగలడని దేవుడు అబ్రహామునకు చూపించుచుండెను. అనేకులు దేవుని సహవాసం కంటే bible జ్ఞానమునే ఎక్కువగా తలంచుచుందురు. bible చదువునప్పుడు, ప్రసంగమిచ్చినప్పుడు వారు అలసిపోరు. bible పఠనమందు వారు ఆనందించుచుందురు. కానీ దేవుని సహవాసం యొక్క అక్కరను గ్రహించుటకు వారికి కష్టముగా ఉండును. వారి మోకాళ్లను వీపులను నిందించెదరు. వీపు నొప్పిగానున్నప్పుడు మోకాళ్ల మీద ఎట్లుండగలను? దయచేసి మీ హృదయమును నిందించుడి, మీ కాళ్లను కాదు. జీవము గల దేవునితో సమయం గడుపుట కష్టము. ఎందుకనగా మీ తలంపులు, భావములు మిమ్మల్ని తొందరపెట్టుచున్నవి, లేక అవి అటు ఇటు సంచరించుచున్నవి. అయినను జీవం గల దేవునితో సహవాసం కలిగి ఉండుట ఆశీర్వాదమును నూతనత్వమును చేకూర్చునని యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో వ్రాయబడి ఉన్నది. జీవము గల ప్రేమగల దేవునితో యథార్థమైన సహవాసం కలిగి ఉండుట ద్వారా నీవు అధిక బలము పొందెదవు. దేవుడు అబ్రహామును హెబ్రోనులో కలుసుకొనెను. అతడచ్చట ఒక బలిపీఠమును కట్టెను. దాని ద్వారా తనను నీతిమంతునిగా చేసిన దేవునికి కృతజ్ఞత చెల్లించుటకు ఆరంభించెను. ఎంత ఎక్కువగా దేవుని మనం ఆరాధించదమో అంత ఎక్కువగా ఆయన నిజమైన సహవాసమునందు ఆనందించగలము. ప్రయత్నించి చూడండి. నీవు మోకాళ్ల మీద ఉండినప్పుడు ఏదో విన్నపమునో మనవినో తలంచుకుము. కానీ నిన్ను నీతిమంతునిగా చేయుటకు ఆయన చేసిన దానిని బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లించుము. ఆయనతో ఇట్లు చెప్పుము: ఓ ప్రభువా, నీతో నీ సన్నిధిలో ఉండాలని కోరిక తప్ప నాకు వేరే మనవి లేదు. నీవు నాతో ఉన్నావని భావించుటకు నీ సన్నిధిలో నుండగోరుచున్నాను. అట్టి సహవాసము నిన్ను పురికొల్ప చేయును. అప్పుడాయన నీ ఎడల తన చిత్తమును చూపించగలుగును. ఆయన సహవాసంలో ఉన్న మేలులు ఇవే. ఇకనైనా ఆయన సహవాసం కోరుకొని ఆయన జీవ మార్గాలు తెలుసుకుందాం. ఆమేన్. Praise the Lord.